విశ్రాంతి దిన ఆజ్ఞ ద్వారా వాగ్దానము చేయబడిన ఆశీర్వాదం ఏమిటి? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేతును. కనుక దేవుని యొక్క ప్రతి ఆజ్ఞ కూడా అది ఆజ్ఞలు సూచిస్తుంది. మనము దేవుని ఆజ్ఞలు గల ఆత్మను కలిగి ఉంటున్నాము. వ్రాతపూర్వమైన ఆజ్ఞ చూసాం, వ్యభిచారం చేయవద్దని. ఆ దేవుని ఆత్మ సెలవిస్తున్నాడు, మీ హృదయంలో కూడా దాన్ని ఉంచుకోకూడదని. వ్రాతరూపమైన ఆజ్ఞ ఏం చెప్తుంది? ఎవరిని చంపకూడదు అని, నరహత్య చేయకూడదని. దేవుని ఆత్మ చెప్తుంది, నీ సహోదరుడి మీద సహోదరి మీద మీరు కోప్పడకూడదు అని. ఆజ్ఞ ఏం చెప్తుంది? అబద్ధ సాక్ష్యం పలుకవద్దు అని. దేవుని ఆత్మ ఏం చెప్తుంది? మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి. నీ హృదయంలో అలా చెప్పాలి. కొంతమంది వారి యొక్క శరీరంతో అబద్ధం చెప్తూ ఉంటారు. నమ్మకంగా ఉండాలి. ఆజ్ఞ ఏం చెప్తుందనగా విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఉంచుకోండి అని. ఆత్మ ఏం చెప్తుందనగా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను.